Hi hello welcome back to our channel. నేను మీ proddutur abbayi tharun. ఈరోజు డే సిక్స్టీన్. ఈరోజు వైకుంఠ ఏకాదశిసందర్భంగా మా పాండురంగ స్వామి గుళ్ళో అలంకారం అలాగే స్వామివారి మెరవని వీడియో అయితే చూసేసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరికొద్దిసేపట్లో ఇంకొన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ముందైతే ఈ వీడియో చూసేసేయండి.
నేనేం చేయాల, కోలాటం పోయింది, కోలాటం పోయింది. వాళ్ళ తప్పు మా తప్పు ఏం లేదు బా. ఇంగో ఊ, ఇట్టా. నేనేం చేయాల, కోలాటం పోయింది, కోలాటం పోయింది. వాళ్ళ తప్పు మా తప్పు ఏం లేదు బా. ఇంగో ఊ, ఇట్టా.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రాను ఒకరోజు చెప్తా. మీరు నువ్వు కూడా వెనక్కి రా చెప్తా.
ప్రీతి ముందుకు పో. ఆదిత్య.
గోవిందా
గోవిందా.
గోవిందా గోవిందా. వెనక్కి పోతున్నారు. గోవిందా గోవిందా గోవిందా. అట్టే ముందర జరుగు, అట్టే ముందర జరుగు. గోవిందా గోవిందా.